ప్రతిష్టాత్మకమైన ప్రొద్దుటూరుపై పట్టు బిగించేందుకు అభ్యర్థులిద్దరూ తీవ్రంగా శ్రమిస్తున్నారు. నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలున్న ప్రచారంలో ఒకరిని మించి ఒకరు ముందుకు సాగుతున్నారు. గెలుపుపై ఖచ్చితత్వం కోసం ఇద్దరూ గట్టి పోరాటమే చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా sitting M L A Rachamallu Sivaprasad Reddy, Telugu Desam party నుంచి నంద్యాల వరదరాజులరెడ్డి పోటీ చేస్తున్నారు. ఎవరూ ఎవరికి తీసిపోని విధంగా సాగుతున్న విధానం చూస్తే ఎప్పుడూ ఇంత కసిగా ఎన్నికలు జరగలేదనిపిస్తోంది. వాస్తవానికి ప్రత్యర్థులిద్దరూ తమ తమ బలాలను బేరీజు వేసుకుంటున్నారు. పార్టీల మేనిఫెస్టోలతో పాటు తమ సొంత ఇమేజ్ను ప్రదర్శించే పనిలో పడ్డారు. ఎమ్మెల్యేగా తానున్న ఇరవై ఐదేళ్ల కాలంలో ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉండేదని టీడీపీ అభ్యర్థి వరదరాజులరెడ్డి శాంతి మంత్రాన్ని ఓటర్లలోకి తీసుకెళ్తున్నారు. తన హయాంలో ఎలాంటి అవినీతి, భూ కబ్జాలు ఉండేవి కావని చెబుతున్నారు. తనను మరోమారు ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అవినీతిని అంతం చేస్తానని స్పష్టం చేస్తున్నారు. తన హయాంలో సైతం ప్రొద్దుటూరును అభివృద్ధి పదంలో నడిపించానని బాహాటంగా వివరిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే వరద. ఇదిలా ఉంటే ప్రస్తుత వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తనదైన శైలిని ఓటర్ల ముందు ప్రదర్శిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రొద్దుటూరును సిరిపురంగా మార్చిన ఘనత తనదేనని వివరిస్తున్నారు. అభివృద్ధి ఎలా ఉంటుందో స్థానికులకు రుచి చూపించానని కూడా ప్రకటిస్తున్నారు. వందల కోట్ల నిధులను ప్రభుత్వం నుంచి విడుదల చేయించి ప్రగతిని సాధించానని వివరిస్తున్నారు. తాను చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు కళ్లకు కట్టినట్టు చెప్పుకుంటూ పోతున్నారు. మున్సిపల్ పార్కు, కూరగాయల మార్కెట్టు, తాగునీటి సౌకర్యం, ఆర్టీసీ బస్టాండు వంటి నిర్మాణాలను స్థానికుల ఎదుట ఉదహరిస్తున్నారు. ఇలా ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు ఓటర్లను ఆకర్షించే పనిలో పడ్డారు. అవకాశం దొరికినప్పుడల్లా ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకుంటున్నారు. సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ అభ్యర్థులు తమ తమ అస్త్రాలకు పదును పెట్టి ఓటర్లను ఆకర్షించే పనిలో పడ్డారు.